హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాటి లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సో డ్వాక్రా మహిళలకు సంబంధించి ప్రతి నెల కూడా 1500 రూపాయలు చొప్పున సో సంవత్సరానికి 19,000 రూపాయలు అని చెప్పేసి సో రావడం జరిగిందనమాట అప్డేట్. సో దాని గురించి కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు కంప్లీట్ గా అర్థమైతే అవుతుందన్నమాట. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది 10 మందికి యూజ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీరు వెంటనే చెక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇంక లేట్ చేయకుండా డీటెయిల్స్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సో డ్వాక్రా మహిళల ఖాతాల్లోకి 19,000 రూపాయల వరకు అయితే జమ కాబోతున్నాయన్నమాట. సో అయితే ఈ 19,000 రూపాయలు పొందాలంటే తప్పనిసరిగా ఈ యొక్క డ్వాక్రా గ్రూప్ లీడర్లు ఎవరైతే ఉన్నారో సో వారి దగ్గర ఈ ప్రూఫ్స్ అనేది సో ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. అయితే మీరు ఈ డబ్బులు అనేది తిరిగి కట్టాల్సిన అవసరం అయితే లేదండి. అయితే ఈ డబ్బులను మీరు ఏమేమి ఇవ్వాలి, సో ఈ డబ్బుల కోసం మీరు ఏమేమి ఇవ్వాలి ఏంటి, దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా నేను వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు కంప్లీట్ గా అర్థమైతే అవుతుందన్నమాట. సో ఇంకా డీటెయిల్స్ లోకి వెళ్తే గనక మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సో డ్వాక్రా మహిళలకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు సో ఒక పథకాన్ని అయితే తీసుకుని రాబోతున్నారన్నమాట. సో అయితే ఈ పథకం పేరు మనం చూసుకున్నట్లయితే ఆడబిడ్డ నిధి అని పేరు పెట్టి సో ఈ పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారనమాట. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి అంటే డ్వాక్రా గ్రూప్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళకు 19,000 వరకు అయితే సో 18,000 నుండి 19,000 రూపాయల వరకు అయితే లబ్ధి అనేది సో కలగబోతుంది అనమాట. అయితే ఈ పథకానికి సంబంధించి మనము ఏమేమి ఇవ్వాలి, అలాగే ఎప్పుడు ఈ డబ్బులు విడుదల చేస్తారు పూర్తిగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అయితే ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా మనకు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నటువంటి డ్వాక్రా మహిళలు అయితే అయి ఉంటేనే, సో ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నటువంటి డ్వాక్రా మహిళలు అయి ఉంటేనే వీరికి డబ్బులు అయితే వేస్తారనమాట. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్టయితే ఇక్కడ మీరు ఇవ్వాల్సింది ration card, Aadhaar card, next వచ్చేసి మనకు caste income certificate, birth certificate, అలాగే మనకు బ్యాంక్ అకౌంట్ అనేది సో ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. అయితే ఈ బర్త్ సర్టిఫికేట్ కూడా మీరు 18 సంవత్సరాలు నిండినటువంటి డ్వాక్రా మహిళలు మాత్రమే ఇదైతే డ్వాక్రా మహిళలకు మాత్రమే ఇదైతే వర్తిస్తుందన్నమాట. సో 18 సంవత్సరాల నుండి 69 సంవత్సరాల లోపు వయస్సు కలిగినటువంటి మహిళలకు మాత్రమే ఇదైతే వర్తిస్తుంది. అయితే ఈ డాక్యుమెంట్స్ అనేది మీరు రెడీగా అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అతి త్వరలోనే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అప్లికేషన్స్ అనేది విడుదల చేయబోతున్నారు. సో ఈ ప్రభుత్వం అయితే ఈ అప్లికేషన్ విడుదల చేసిన వెంటనే అంటే సాధారణ మహిళలు అంటే డ్వాక్రా గ్రూపుల్లో లేకుండా ఉంటారు కదా, సో అటువంటి వాళ్ళు నార్మల్ గా సచివాలయాల్లో అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో ఉంటారో సో వాళ్ళు చేసి డ్వాక్రా లీడర్లు ఎవరైతే ఉన్నారో వారికి అప్లికేషన్స్ ఇస్తే గనక సో ఆ డ్వాక్రా లెటర్ తీసుకుని వెళ్ళి సచివాలయంలో సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో అలా ఈ సచివాలయంలో సబ్మిట్ చేసిన తర్వాత సో మీ పైన అయితే ఈ పథకానికి సంబంధించి అప్లికేషన్ అనేది ఓపెన్ చేసి అప్లై చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మీరు ఈ డబ్బుల్ని తిరిగి కట్టాల్సిన అవసరం అయితే లేదు. సో నెక్స్ట్ వచ్చేసి ఈ డబ్బులను ఎలా వేస్తారు ఏంటని చూసుకున్నట్లయితే ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సో ప్రతి నెల మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు అయితే వేయడం అయితే జరుగుతుందన్నమాట. డైరెక్ట్గా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే డీబీటీ రూపంలో అయితే వేస్తారనమాట. సో ఈ బ్యాంక్ అకౌంట్లు కూడా మీరైతే యాక్టివేషన్లో ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్లనే ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. అంటే ఇన్యాక్టివ్లో ఉన్నటివి ఇవ్వద్దండి, యాక్టివేట్ అయితే అయి ఉండాలన్నమాట మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు. సో యాక్టివ్లో అయితే ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇన్యాక్టివ్లో ఉన్నట్టయితే చూసుకోండి, చెక్ చేసుకోండి, ఒకసారి యాక్టివ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇస్తే కనుక మీకు ఆ డబ్బు, సో ఇన్యాక్టివ్లో ఉన్నవి ఇస్తే బ్యాంక్ అకౌంట్స్ ఇస్తే కనుక మీకు ఆ డబ్బులు అనేవి పడవన్నమాట. సో ఆ డబ్బులు అనేవి విడుదల చేసినప్పటికీ మీ యొక్క అకౌంట్లలోకి అయితే పడవన్నమాట. సో చేరనివ్వరు. సో ఇది వచ్చేసి ఇవాటి లేటెస్ట్ అప్డేట్ అనమాట. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, thanks for watching.